హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే మునగాకండి. ఆరోగ్యానికి చాలా మంచిది మునగాకు. దీని ప్రత్యేకత ఏంటి అసలు దీని అసలు తెలియని వాళ్ళు ఉన్నారు ఇంకా, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్ని రోగాలైనా సరే ఇది అప్పుడప్పుడు వండుకొని తినాలి, బాడీకి చాలా మంచిదండి. మునగకాయలు తినడమే తెలుసు కానీ ఆకు తినడం తెలీదు, ఎలా వండుకోవాలో కూడా చాలా మటుకు తెలియదు. ఇప్పుడు డాక్టర్స్ అయితే ఎక్కువ మటుకు మునగాకు తినాలి అని చెప్తూ ఉన్నారు. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ మునగాకుని ఇలా చూస్తూ ఉంటే ఎలా తింటారో చేదుగా ఉంటా ఉంటుంది అని కొంతమందికి అపోహ అయితే ఉంది. అసలు చేదు ఉండదండి, చాలా ఈజీగా వండుకోవచ్చు. ఇందులో ఎలాంటివి బయట నుంచి తేవాల్సిన అవసరం లేదు. కిచెన్లో ఉన్న ఉప్పు కారం వేసేసి ఈ విధంగా అయితే వండుకోవచ్చు. అది ఎలా ఏంటో చూసేయండి. ఇక్కడ మునగాకుని ఈ విధంగా అయితే కడిగి ఇలా పెట్టేశానండి నీళ్ళన్నీ పోవడానికి. ఇక్కడ పెసరపప్పు నానబెట్టేశాను. ఇక్కడ ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఇంతేనండి, ఈ వీటితోనే కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడైతే కడాయి పెట్టేశాను. ఈ విధంగా కడాయి పెట్టేసి ఇక్కడ ఆయిల్ అయితే వేసుకోవాలి. టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇలా అయితే వంట స్టార్ట్ చేసేసాను. చాలా సింపుల్ ప్రాసెసే. మునగాకు గురించి తెలియని వాళ్ళు ఉండారు. మునగకాయలు పప్పులో వేసుకొని తినడం తెలుసు, కానీ ఆకుని ఎలా వండుకోవాలని నేను చూపిస్తాను. నేను చేసే ప్రాసెస్ అయితే చూపిస్తానండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వారానికి ఒకసారి ఖచ్చితంగా మునగాకుని ఈ విధంగా అయితే వండుతూ ఉంటాను. ఈ మధ్య పిల్లలకు కూడా అలవాటు చేశాను. మునగాకుతో రైస్ కూడా వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కర్రీ చేయడం చూపిస్తాను. ఇలా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. కొంచెం వేడయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేసేయాలండి ఈ విధంగా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ అయితే. చపాతీలోకైనా రైస్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఇలా కొద్దిగా ఉల్లిపాయలు ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఏమేమి వేసుకోవాలనేది చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెసే. ఒక ఐదు నిమిషాలు కేటాయించామంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. ఇలా చెట్టుకొచ్చే ఆకులతో కూడా ఎంత చక్కని కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నానబెట్టిన పెసరపప్పునైతే ఇందులో వేసేసేయాలి. పెసరపప్పు అనే కాదండి, కందిపప్పును కూడా నానబెట్టుకోవచ్చు, మన ఇష్టము. పెసరపప్పు అయితే తొందరగా ఉడుకుతుందని వేస్తున్నాను నేను. ఇలా పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పును అయితే వేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి ఒకసారి. తర్వాత ఇందులో మనము కడిగి పక్కన ఉంచాం కదా మునగాకు, ఆ మునగాకు అయితే వేయాలండి ఈ విధంగా. చాలా మునగాకు వేస్తే కొద్దిగా అవుతుంది కర్రీ అయితే. ఆకుకూరలు కదా, ఎక్కువ మొత్తంలో వేసామంటే అది చాలా కొద్దిగా అవుతుంది. ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత ఇది మొత్తం కలిపేద్దాము. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే ఛానల్ని చూడండి, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎలా ఉన్నాయనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కలిపేసిన తర్వాత పసుపు వేస్తున్నాను. ఆ కర్రీకి సరిపడినంత కారము, ఉప్పు కూడా వేసేసేయాలి ఇప్పుడే. ఈ విధంగా అయితే కారం వేసేస్తున్నానండి. ఇలా కారం వేసేసి ఉప్పు వేసేసేయాలి.
ఇప్పుడైతే ఉప్పు కూడా సరిపడినంత ఉప్పు వేసేసానండి. ఈ విధంగా వేసేసి మొత్తం కలిపేసేయాలండి. ఒక ఐదే ఐదు నిమిషాలు కేటాయించామంటే ఈ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసేయాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనము ఇంటి దగ్గర మునగ చెట్లు పెట్టుకుంటాం కదా, ఇంటి దగ్గర కానీ పొలం దగ్గర కానీ ఎక్కడైనా సరే, లేదు అంటే మార్కెట్లో కూడా ఈ మధ్య ఆకుకూరలు అమ్ముతున్నారు, అలాగే మునగాకు కూడా అమ్ముతున్నారండి. అలా తెచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకొని చాలా ఈజీ ప్రాసెసే. ఇలా మూత అయితే పెట్టేశాను. కొద్దిగా ఇట్లా ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాలు పెట్టేసి మూత తర్వాత తీసి కలుపుదాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్లోకి ఇలా కర్రీ చేసేసి రొట్టె జొన్న రొట్టె చేస్తానండి. ఇప్పుడైతే ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేస్తున్నానండి. వాటర్ ఎందుకు అంటే పప్పు ఉడకాలండి, అందుకనే వేస్తున్నాను. పప్పు ఉడకడానికైతే నేను వాటర్ వేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఆ వాటర్లోనే మొత్తం ఉడికిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. ఇప్పుడు మూత తీసేసి మొత్తం కలిపేద్దాము. చూసారా, వాటర్ మొత్తం పోయింది. ఇలా మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయింది చూసారా. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలా మునగాకుతో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇలా కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఏదైనా సరే పప్పు నానబెట్టి ఈ విధంగా వేసి రెడీ చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలైనా ఇష్టంగా తింటారండి. ఇదండి వంట అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి అయితే వేసుకొని తిన్నామంటే సూపర్ అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మునగాకు యొక్క గొప్పతనం చెప్పలేమండి.